హల్లెలూయా, స్తోత్రం. ఈరోజు క్రిస్మస్ పాటగా రాజ్బాబు అన్నగారు పాడిన పాట ఒక శరణం నేనే పాడి వినిపిస్తాను. దేవుని బిడ్డలారా, ఉదయాన్నే సంతోషంగా క్రిస్మస్ పాటతో దేవుణ్ణి మహిమపరచండి, ఆరాధించండి. హృదయాల్లో ఆత్మ సంబంధమైన ఉల్లాసంతో వర్ధిల్లండి. హల్లెలూయా. కన్యకుమారుడా యేసయ్యా కారణ జన్ముడా, కన్యకుమారుడా యేసయ్యా కారణ జన్ముడా, స్తుతి గీతమే పాడనా, స్తుతి గీతమే పాడనా, శృతి మించి నిన్నే కొనియాడనా, శృతి మించి నిన్నే కీర్తించనా, శతకోటి సూర్య తేజుడా, శతకోటి సూర్య తేజుడా, మనోహరుడా సుందరుడా నా ప్రాణప్రియుడా, మనోహరుడా సుందరుడా నా ప్రాణప్రియుడా, సుకుమారుడా సంపన్నుడా, సుకుమారుడా సంపన్నుడా. Praise the lord. అందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేస్తున్నా. చక్కని పాట విన్నారు కదా. రాజ్బాబు అన్నగారు చాలా ఆత్మీయంగా చాలా భావాలతో కూడినటువంటి పాటలు రాసి అనేక మందిని రక్షించారు. అదే పాటను మీరు విన్నారు. ప్రభుకు స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట కొలసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో అపోస్తలుడైన పౌలు ఒక ప్రార్థనా రిక్వెస్ట్, ఓ ప్రార్థనా సహాయాన్ని కోరుతున్న సందర్భం చూస్తూ ఉన్నాం. ఏంటంటే, వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయాలని మా కొరకు ప్రార్థన చేయండి. వాక్యము చెప్పుటకు దేవుడు అనుకూల సమయము దయచేయాలని మా కొరకు ప్రార్థన చేయండి. ఈ ఉదయం ప్రార్థన రిక్వెస్ట్గా మీ ముందు అపోస్తలుడైన పౌలు చెప్పిన ఈ మాటని గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ సమయాలలో అనేక ప్రాంతాలకి వెళ్తూ ఉంటాం. అదేవిధంగా మీరు కూడా అనేక క్రిస్మస్ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. యూట్యూబ్ లైవ్ ద్వారా చూస్తూ ఉంటారు. సంఘ కోడికల ద్వారా, సంఘ క్రిస్మస్ల ద్వారా అనేక కుటుంబాల్లోనికి వెళ్తూ ఉంటారు. కాబట్టి వాక్యము చెప్పటానికి అనుకూలమైన సమయం, దానికోసం మనం ప్రార్థన చేయాలి. దేవుడు కొన్ని అనుకూల సమయాలు మనకిస్తాడు.
ఆ అనుకూల సమయం మనకు దొరికినప్పుడు వాక్యాన్ని మనం తప్పకుండా చెప్పేవారుగా, అందించేవారుగా, తెలియజేసేవారుగా మనం ఉండాలి. ఎందుకంటే రోమపత్రికలో వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది అని దేవుని వాక్యం ఉంది. కాబట్టి వినేవారు ఉంటారు ఖచ్చితంగా. 10 మందిలో ఒకళ్ళన్న ఉండరా? 100 మంది పాల్గొంటే వారిలో దేవుని వాక్యం అవసరత ఉండేవాళ్ళు ఉండరా? ఖచ్చితంగా వినేవాళ్ళు ఉంటారు. కాబట్టి చెప్పేవాళ్ళు ఉంటే కదా వినేవాళ్ళు ఉండేది. చెప్పేవాళ్ళు చెప్తే వినేవాళ్ళు వింటారు. విన్న తర్వాత కొంతమందిలోనైనా దేవుని వాక్యం కార్యం చేస్తుంది, అద్భుతం చేస్తుంది. ఎందుకంటే వాక్యం ఏ హృదయంలోకి, ఏ భూమిలోకైనా వెళ్ళిందంటే అది ఊరకుండదు దేవుని బిడ్డలారా, దానిపైన అది చేసుకుంటూ ఉంటుంది. అమెరికాలో ఒక సహోదరుడు వాళ్ళ టీంతో కలిసి ఒక యాత్రకు వెళ్ళారంట. ఒక యాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక బీచ్ దగ్గర ఒక చిన్న మరి ఈవెంట్స్ ఏర్పాటు చేస్తా అందరూ కుర్చీలు అవి అరేంజ్ చేస్తూ ఉన్నారంట. ఏర్పాట్లు జరుగుతూ ఉంటే ఒక సహోదరుడికి వాక్యం మాట్లాడాడంట. ఇతను వాక్యం మాట్లాడుతూ ఉంటే అతను నవ్వుతా, ఈరోజు చాలా అద్భుతంగా ఉందే, నాకు వాక్యం చెప్పిన వాళ్ళు నువ్వు రెండో వ్యక్తివి అని చెప్పేస్తాను అన్నాడంట. అంటే నువ్వు వాక్యం చెప్తుంటే నవ్వుతున్నావు, రెండో వ్యక్తిని అని అంటున్నావు అని చెప్పేసి వాళ్ళిద్దరూ సంభాషణ కొంచెం పెరిగిన తర్వాత అప్పుడు ఈ వ్యక్తి యొక్క మనస్తత్వం, ఈ వ్యక్తి యొక్క హృదయ పరిస్థితి ఎలా ఉందంటే, ఎవరైనా నాకు కొంచెం ఆదరణ కలిగించే మాటలు, సంతోషాన్ని కలిగించే మాటలు చెప్తే బాగుండే అని ఒక ఆదరణ కోసం ఎదుగుతున్నటువంటి హృదయంగా కనిపించిందంట. అందుకనే అతనికి ప్రత్యేక సమయాన్ని కేటాయించి, దేవుడు ఇతను వాక్యం కోసం ఎదురు చూస్తున్నాడు, ఇతనికి వాక్యం చెప్పడానికి దేవుడు నాకు సమయం ఇచ్చాడని ఆ అమెరికా సహోదరుడు కిమ్, అతని పేరు కింగు, అతను చాలా చక్కగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని వాక్యాన్ని తనకు చెప్పాడు. అప్పుడు అతను నా గురించి ప్రార్థన చేయండి అని అడిగితే అప్పుడు ఈ కింగ్ అనే వ్యక్తి తన భార్యను కూడా పిలిచి అతనితో కూడా కలిసి ముగ్గురు కలిసి చేతులు పట్టుకొని అతని కోసం ప్రార్థన చేస్తే ఆ సంవత్సరం అతను యేసు ప్రభుని స్వంత రక్షకుడిగా అంగీకరించి ఆయన బాప్తీసం పొందాడంట. దేవుని బిడ్డలారా చూడండి, ఫంక్షన్లకి వెళ్తున్నారు, ఈవెంట్స్కి వెళ్తున్నారు, క్రిస్మస్లకి వెళ్తున్నారు, ఏదో పాటలు బాగా ఉండి మంచి మంచి నాటికలు వేశారు, మంచి వాక్యం చెప్పారు, మంచి భోజనం పెట్టారు, ఏర్పాట్లన్నీ బాగుండే, డెకరేషన్ బాగుంది, లైటింగ్ బాగుంది, ఇవన్నీ చూసి సంతోషించేవారిగా మీరు ఉండకూడదని మాటలు చెప్తున్నా. సంతోషం ఉండాలి, నీ సంతోషం పరిపూర్ణం అవ్వాలి, నీ సంతోషం నిత్యం ఉండాలి, నీ సంతోషం అది పరలోకానికి తీసుకెళ్లేటట్లుగా ఉండాలి. క్రీస్తుని గురించి మాట్లాడండి. ఆదరణ కోసం ఎతికేవాళ్ళు, ఆయన ప్రేమ కోసం చూసేవాళ్ళు, ఆయన కృప కోసం కనిపెట్టుకునేవాళ్ళు ఉండారు. ఎవరైనా కొత్త వాళ్ళు నీ దగ్గరికే వచ్చి కూర్చుంటున్నారా? నిన్నే పలకరిస్తున్నారా?
నీ చుట్టే తిరుగుతున్నారా? గమనించండి. ఒకవేళ దేవుడు మీ ద్వారా వాళ్ళకు వాక్యం అందించడానికి వాళ్ళని నీకు దగ్గర చేస్తున్నాడేమో, ఒకవేళ వాళ్ళకు సువార్త అందించడానికి వారిని నీ దగ్గరకు తీసుకొచ్చాడేమో దేవుడు. అందుకనే పౌలు వాక్యం చదవటానికి అనుకూలమైన సమయం మా కోసం ప్రార్థన చేయండి అంటాడు. అంటే అలాంటి ఆత్మలు ఎలా ఎక్కడ దొరుకుతారా, ఆ సమయం దేవుడు ఎలా ఏ రకంగా తీసుకొని వస్తాడా, అలాంటి వారి కోసం ప్రార్థన చేయాలి, వాక్యం చెప్పాలి. అందుకోసం ఆ సమయం కోసం మీరు ప్రార్థన చేసుకోండి, మా కోసం కూడా ప్రార్థన చేయండి. ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటూ వచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభు కోసం ఆత్మలను రక్షిద్దాం. ఈ క్రిస్మస్ మనకి ఒక ఆత్మనన్నా రక్షించే క్రిస్మస్గా ఉండాలనేది నా యొక్క ఆశ. పరిశుద్ధాత్మ నడిపింపు ప్రభు మిమ్మల్ని బలపరిచి ఆ విధంగా నడిపించును గాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధికి యేసయ్య, నీ గొప్ప కృపకి స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలు ఈ క్రిస్మస్ నాయన ఒక ఆత్మనన్నా రక్షించే విధంగా ఉండునట్లు కృప దయచేయండి. సమయం కోసం ఒకరికొకరు ప్రార్థన చేసుకునే కృప దయచేయండి. యేసు నామములో ఆత్మీయ జ్ఞానముతో ఆత్మీయ వివేకముతో మమ్మల్ని నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.